వాళ్ళు చేసినటువంటి దాడి ప్రణాళిక చూస్తే ఇది ఖచ్చితంగా ప్రీ ప్లానెడ్ అటాకే అని ఎవరైనా చారిత్రక సినిమాలు ఏదైతే భారతదేశం మీద ముస్లింలు స్పష్టంగా చెప్తున్నా, వాళ్ళు మొఘళ్ళు కాదు, పఠాన్లు కాదు, నైజాంలు కాదు, ఖాన్లు కాదు, ముస్లింలే. అంటే చరిత్రను చెప్తే హిందువులు మేల్కొంటే ముస్లింలు తట్టుకోలేకపోతున్నారా? నిజానికి తట్టుకోలేనటువంటి ముస్లింలు ఎవరైతే ఉన్నారో ముప్పై సంవత్సరాల తర్వాత దాడి చేయడానికి వాళ్లకు చాలా తక్కువ సమయం పట్టింది. ఇది ప్రతి hindu యాది పెట్టుకోవాలి, దిమాక్లో పెట్టుకోవాలి. అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. మహారాష్ట్రలోని నాగ్పూర్ సిటీలో జరిగినటువంటి మత ఘర్షణల గురించి చాలా న్యూస్ ఛానల్స్లలో ఇప్పటికే చాలామంది చూసింటారు. పంతొమ్మిది వందల తొంభై మూడు తర్వాత దాదాపు ముప్పై ముప్పై రెండు సంవత్సరాల తర్వాత జరిగినటువంటి మత ఘర్షణలు ఇవి. ఈ గత ముప్పై సంవత్సరాలుగా ఆ సిటీ కానీ ఆ ప్రాంతం కానీ చాలా ప్రశాంతంగా ఉంది. కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అక్కడ జరిగినటువంటి మత ఘర్షణలు, ముస్లింలు హిందువుల మీద, hindu ఇళ్ల మీద, హిందువుల బండ్లు వాహనాలను తగలబెట్టినటువంటి తీరు చూసి, వాళ్ళు చేసినటువంటి దాడి ప్రణాళిక చూస్తే ఇది ఖచ్చితంగా ప్రీ ప్లానెడ్ అటాకే అని ఎవరైనా అంచనాకు వస్తారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, పోలీస్ వాళ్ళు కానీ, కొంతమంది రాజకీయ నాయకులు కానీ ఇది ప్రీ ప్లానెడ్ అటాకే అని చెప్పేసి అనుమానిస్తున్నారు. ఆ విధమైనటువంటి స్టేట్మెంట్లు ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఈ అల్లర్ల వెనక చావా సినిమా ఉంది అని చెప్పేసి కొంతమంది ముస్లింలు కూడా ట్విట్టర్లో చావా హీరో విక్కీ కౌశల్ని, చావా సినిమా బృందాన్ని కూడా దూషించడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ తనయుడు ఛత్రపతి శంభాజీ మహారాజు యొక్క చావుకు కారణమైనటువంటి ఔరంగజేబ్ సమాధి మహారాష్ట్రలో ఉంది. ఇంతకుముందు ఔరంగాబాదు, ప్రస్తుతం అది ఛత్రపతి శంభాజీ నగర్గా పేరు మార్చబడింది. ఔరంగజేబు సమాధిని కూల్చాలి అని చెప్పేసి నెల రోజులుగా మహారాష్ట్రలో నిరసనలు జరుగుతూనే ఉన్నాయి. ఇంతకుముందు అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఎన్సీపీ పార్టీకి సంబంధించినటువంటి అబూ అజీమ్ అజ్మీ అనేటటువంటి ఒక ముస్లిం రాజకీయ నాయకుడు, ఔరంగజేబ్ అనేటటువంటి వాడు క్రూరుడు కాదు, చాలా మంచివాడు, కావాలని చరిత్రను వక్రీకరించి ఇట్లా చావా లాంటి సినిమాలను తీస్తున్నారు అని చెప్పేసి ఓ ముస్లిం రాజకీయ నాయకుడు, రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడు మాట్లాడడం జరిగింది. దాని మీద కూడా బీజేపీకి సంబంధించిన రాజకీయ నాయకులు, తర్వాత శివసేన పార్టీకి సంబంధించిన రాజకీయ నాయకులు కూడా దాని మీద కౌంటర్ అటాక్స్ ఇవ్వడము, ఇలాంటి సంఘటనలు దాదాపు ఒక నెల రోజుల నుంచి మహారాష్ట్ర ప్రాంతంలో జరుగుతూనే ఉన్నాయి. అయితే మొన్న మార్చి పదిహేడవ తారీఖు బజరంగ్ దళ్ విశ్వ hindu పరిషత్ నాయకులు ఛత్రపతి శంభాజీ మహారాజ్ చావుకు కారణమైనటువంటి ఔరంగజేబు సమాధి ఖచ్చితంగా మహారాష్ట్రలో ఉండకూడదు, దాన్ని ప్రభుత్వం తొలగించాలి అనే అంశంతో ఔరంగజేబు యొక్క దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది మధ్యాహ్నం మూడు గంటలు మూడున్నర సుమారు ఆ ప్రాంతంలో. అయితే ఈ ఔరంగజేబు దిష్టి బొమ్మను దహనం చేసినప్పుడు ముస్లింలకు ఈ వార్త తెలిసి ఖురాన్ని తగలబెడుతున్నారు, ఖురాన్కి సంబంధించిన వాక్యాలు ఉన్నటువంటి దుప్పట్లను తగలబెడుతున్నారు ఈ బజరంగ్ దళ్ విశ్వ hindu పరిషత్ నాయకులు అని చెప్పేసి సాయంత్రం ఆరు గంటల నుంచి ముస్లింలకు సంబంధించిన మసీదులలో, ప్రాంతాలలో ఒక ఫేక్ వార్తలు విపరీతంగా దావానలంగా వ్యాపించి ముస్లిం మూకలు రాత్రి సుమారు ఆరు ఏడు గంటల ప్రాంతంలో, తర్వాత తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతంలో ఈ నాగ్పూర్లోని రెండు ప్రధానమైనటువంటి ప్రాంతాలలో వేల సంఖ్యలో బయటికి వచ్చి కర్రలతో, కత్తులతో, నాంచాకులతో, తర్వాత మారణాయుధాలతో, రాళ్లతో హిందువుల ఇళ్ల మీద పడి దాడి చేయడం మొదలుపెట్టారు. ఈ విషయాన్ని తెలిసి మిలిటరీ బలగాలతో సహా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా రావడం జరిగింది. పోలీసుల మీద కూడా పత్తర్ మారో పత్తర్ మారో అని చెప్పేసి ముస్లింలు పోలీసుల మీద కూడా రాళ్లు రువ్వినటువంటి వీడియోలు చాలా మంది సోషల్ మీడియాలో చూసే ఉంటారు.
पोलीसवाल्यांवर दगडफेक, पोलीसवाल्यांवर दगडफेक.
ఈ సంఘటనలో సుమారు కొన్ని వందల బండ్లు తగలబడ్డాయి. రెండు బుల్డోజర్లు కూడా ముస్లింలు పెట్రోల్ బాంబులతో తగలబెట్టేశారు. కొన్ని కార్లు తగలబెట్టారు, బండ్లు తగలబెట్టారు, హిందువుల ఇళ్లను కూడా తగలబెట్టారు. చాలా మంది మీద దాడికి ప్రయత్నం చేశారు. హిందువులు ప్రాణభయంతో ఎవరిళ్లలో వాళ్ళు దాక్కున్నారు. ఐదుగురు హిందువులకు గాయమైంది. కాపాడడానికి వచ్చినటువంటి ముప్పై మూడు మంది పోలీసులకు కూడా గాయాలయ్యాయి. సుమారు పన్నెండు ఎఫ్ఐఆర్లు, పన్నెండు వందల మంది మీద కేసులు, దగ్గర దగ్గర యాభై మంది అరెస్ట్ అయ్యారు. ఈ దాడులు మొత్తం వెనుక ఉన్నటువంటి పాత్రధారి, సూత్రధారి అయినటువంటి మైనారిటీ డెమోక్రటిక్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు, ఇంతకుముందు ఎంపీగా కూడా నాగ్పూర్లో కంటెస్ట్ చేశాడు, ఫాహిమ్ ఖాన్ అనేటటువంటి వ్యక్తి ఈ మొత్తం ప్రీ ప్లానెడ్ అటాక్స్ అన్నిటికీ ఉన్నటువంటి మూల వ్యక్తి అని చెప్పేసి ఆ వ్యక్తికి సహకరించినటువంటి వాళ్ళు సుమారు ఒక యాభై మంది ఆ చుట్టుపక్కల ఉన్న మసీదులలో ఉన్న ముల్లాలు కానీ, ముస్లిం రాజకీయ చోటామోటా నాయకులు కానీ అని చెప్పేసి పోలీసులు వాళ్ళందరి మీద కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. వాళ్ళని అరెస్టు చేయడం కూడా జరిగింది ప్రస్తుతానికి. అయితే ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి అంశాలు ఏంటంటే, ఆ దాడికి గల కారణాలేంటి, ముస్లింలు హిందువుల మీద పడి మత ఘర్షణలు సృష్టించడానికి గల కారణాలు, పూర్వాపరాలు, జరిగినటువంటి సంఘటనలు, జరిగిన తర్వాత పోలీసులు తీసుకున్నటువంటి యాక్షన్ గురించి ఇప్పటి వరకు మనం డిస్కస్ చేసినాం. అయితే ఇక్కడ మాట్లాడాల్సిన ముఖ్యమైన అంశాలు ఏంటంటే, ఫస్ట్ చారిత్రక సినిమాలు ఏదైతే భారతదేశం మీద ముస్లింలు స్పష్టంగా చెప్తున్నా, వాళ్ళు మొఘళ్ళు కాదు, పఠాన్లు కాదు, నైజాంలు కాదు, ఖాన్లు కాదు, ముస్లింలే, అల్లాని నమ్మే వాళ్ళే, ఖురాన్ని నమ్మే వాళ్ళే, కత్తితో ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది హిందువులను ఊచకోత కోసిన వాళ్ళు, ఈ ముస్లింలు చేసినటువంటి అనేకమైన దురాగతాలు, దుర్మార్గాలు, ఊచకోతలు, hindu దేవాలయాల మీద జరిగినటువంటి దాడులను ఆ చరిత్రకు సంబంధించినటువంటి సినిమాలు తీస్తే దాన్ని hindu ప్రజలు తెలుసుకుని వాళ్ళకు ఒక అవేర్నెస్ వస్తుంది. చరిత్రను మర్చిపోయినటువంటి జాతికి భవిష్యత్తు ఉండదు కాబట్టి చరిత్ర మీద ప్రతి ఒక్కరూ అవగాహనతో ఉండాలి. కాబట్టి ఆ సినిమాలు తీస్తే ఈ ముస్లింలకు ఈ సోకాల్డ్ ఈ చావా లాంటి మూవీ తీయడం వల్లనే హిందువులు ఈ విధంగా ఔరంగజేబు సమాధిని తొలగించాలి అని చెప్పేసి గొడవ చేస్తున్నారు, చావా లాంటి సినిమా తీసి మత ఘర్షణలు సృష్టిస్తున్నారు అని అక్బరుద్దీన్ ఓవైసీ దగ్గర నుంచి ఈ ఫాహిమ్ ఖాన్ అనేటటువంటి వాడు, ఈ అజ్మీ అనే ఎన్సీపీ నాయకుడు, సోషల్ మీడియాలో చాలామంది ముస్లింలు ఈ విధమైనటువంటి ప్రాపగండా చేస్తున్నారు. అంటే చరిత్రను చెప్తే హిందువులు మేల్కొంటే ముస్లింలు తట్టుకోలేకపోతున్నారా? నిజానికి తట్టుకోలేనటువంటి ముస్లింలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ తాత ముత్తాతల్ని పీకల మీద కత్తులు పెట్టి వీళ్లకు సంబంధించిన స్త్రీలను మానభంగాలు చేస్తేనే ఇప్పుడు వీళ్ళు ముస్లింలుగా ఉన్నారు. కానీ భారతదేశంలో ఉన్న ముస్లిం ఎవడు డిఎన్ఏ పరంగా ముస్లిం కాదు, వీళ్ళందరూ హిందువులే. వీళ్ళెవడు అరబ్బు నుంచి రాలేదు, సౌదీ నుంచి రాలేదు, లేకపోతే మన ఇరాన్, ఇరాక్ అక్కడి నుంచి రాలేదు, ఇక్కడ పుట్టినటువంటి వాళ్ళే. ఇది ఫస్ట్ అంశము. ఈ చావా లాంటి మూవీ తీయడం వల్ల ఇలాంటి మత ఘర్షణలు పుట్టినాయి అనేటటువంటి పచ్చాబద్ధము, నిజాలు అనేటటువంటివి ఇప్పుడే తెలుసుకుంటున్నారు. ఈ మూవీ తీయడం ద్వారా ఈ ముస్లింల యొక్క ఐడియాలజీ ఏంటి, వాళ్ళు ఏ విధంగా దాడులకు తెగబడతారు అనేది కూడా తెలుసుకునేటటువంటి అవకాశం కలిగింది. ఇది ఫస్ట్ అంశం. రెండు, ముప్పై సంవత్సరాల తర్వాత నాగ్పూర్లో అల్లర్లు జరిగినాయి. అంటే ముప్పై సంవత్సరాల తర్వాత దాడి చేయడానికి వాళ్లకు చాలా తక్కువ సమయం పట్టింది. ఇది ప్రతి హిందువు, ప్రతి పోలీసు, ప్రతి ప్రభుత్వం, ప్రతి ఇంటెలిజెన్స్ వాళ్ళు యాది పెట్టుకోవాలి, దిమాక్లో పెట్టుకోవాలి. మధ్యాహ్నం మూడు గంటలకు ఈ ఔరంగజేబుకు సంబంధించినటువంటి దిష్టిబొమ్మ దహనం చేస్తే సుమారుగా రెండు మూడు ప్రాంతంలో సాయంత్రం ఆరు గంటలకల్లా వాళ్ళు వేల సంఖ్యలో కత్తులతోని, పెట్రోల్ బాంబులతోని, కర్రలతోని, ఆయుధాలతోని వేల సంఖ్యలో హిందువుల మీద దాడికి దిగారు. అంటే వాళ్ళ దగ్గర ప్రీ ప్లాన్డ్ చేయడానికి పెట్రోల్ బాంబులు ఉన్నాయి, కర్రలు ఉన్నాయి, కత్తులు ఉన్నాయి, మారణాయుధాలు ఉన్నాయి. అంటే వేల సంఖ్యలో మారణాయుధాలు వాళ్ళ ఇళ్లల్లో పెట్టుకుని రెడీగా ఉన్నారు. ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు ప్రభుత్వం మీద, పోలీసుల మీద, హిందువుల మీద దాడి చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళని నూరిపోయడానికి ప్రతి వారం మసీదులలో ముల్లాలు సిద్ధంగా ఉన్నారు. ఈ ఒక్క విషయాన్ని కనుక హిందువులు యాది పెట్టుకోకపోతే రేపొద్దున మీ ఏరియాలో కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. జరిగిన తర్వాత చేతులు కాల్చుకునే బదులు ముందే ఇలాంటి సంఘటనల మీద అవేర్నెస్ తెచ్చుకొని వాళ్ళ యొక్క ప్రీప్లాన్డ్ అటాక్ చేసేటటువంటి వాళ్ళ యొక్క మానసిక పరిస్థితి తెలుసుకొని పోలీసులు వాళ్ళు కానీ ప్రభుత్వం కానీ ఈ ఎక్కడి నుంచి వీళ్ళకి ఈ విధమైనటువంటి ఫీడింగ్ వస్తుంది, ఏ ముల్లాలు వీళ్ళని మోటివేట్ చేస్తున్నారు, వీళ్ళకి ఫండింగ్ ఎక్కడి నుంచి వస్తుంది, వీళ్ళ కత్తులు కటార్లు ఎవరు సప్లై చేస్తున్నారు, వీళ్ళను అటాక్ చేయడానికి ఎవరు ప్రేరేపిస్తున్నారో వాళ్ళని ఇంట్రాగేషన్ చేస్తే తప్ప ఈ దాడులాగవు. మూడో అంశము చాలా ముఖ్యమైనటువంటి అంశము, ప్రతిసారి ఈ విధమైనటువంటి ఫేక్ ప్రాపగాండాతోనే హిందువుల మీద వాళ్ళు దాడులు చేస్తున్నారు. కర్ణాటకలో రీసెంట్గా టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక ముస్లిం రాజకీయ నాయకుడు, ఎవరో కాదు కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఆ రాజకీయ నాయకుడు కొడుకు అనుకుంటా ఇస్లాంకి వ్యతిరేకంగా ఉన్న పోస్ట్ మీద లైక్ కొట్టాడు అని చెప్పేసి ఒకేసారి వేల మంది ముస్లింలు దాడికి దిగబడ్డారు. చాలామంది హిందువులకు సంబంధించిన బండ్లు, కార్లు అవన్నీ తగలబెట్టారు, రోడ్లన్నీ ధ్వంసం చేశారు. ఇంతకుముందు నైన్టీన్ నైంటీ త్రీలో అనుకుంటా కాశ్మీర్లో మహమ్మద్కి సంబంధించినటువంటి వెంట్రుక ఏదో పోయిందని బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడి చేశారు. అయోధ్యలో రామ మందిరానికి సంబంధించినటువంటి కరసేవ జరిగినప్పుడు కలకత్తాలో హిందువుల మీద, బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు చేశారు. భారతదేశంలో ఎక్కడో ఏ ప్రాంతంలోనో ఏ మూలో ఎక్కడో ఏదో జరిగితే అవకాశము దొరికిన ప్రతిసారి మేం బలంగా ఉన్నాము అనుకున్న ప్రతి ప్రాంతంలో ఈ విధంగా హిందూ సమాజం మీద అటాక్ చేయడానికి వాళ్ళ లోపల, ముస్లిం సమాజం లోపల ఒక వర్గం ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. మూడు గంటల్లో ఒక ఫేక్ న్యూస్ని ప్రచారం చేసేసి ఇమీడియట్గా వాళ్ళని అటాక్ చేయడానికి రాజకీయ పార్టీకి సంబంధించిన ముస్లిం నాయకుడు ఎవరైతే ఉన్నారో అతను ప్రీ ప్లానెడ్గా ఉన్నాడు. ఇలాంటి నాయకులు, అలాంటి ముస్లిం సమాజంలో ఉన్నటువంటి వర్గం విషయంలో హిందువులు బహు జాగ్రత్తగా ఉండాలి. ఇలా గనక సైలెంట్గా ఏదో ఎక్కడో ఏదో జరిగింది అనుకుంటే కాదు, అది ఖచ్చితంగా రేపు మన ఇంటి దాకా వస్తుంది. ఈ విషయంలో ప్రతి హిందువు మానసికంగా, శారీరకంగా బలంగా ఉండి ఇలాంటి సంఘటనలు ఎదుర్కోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై హింద్.